తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తోంది. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అక్రమాలకు తెరలేపింది. భారీగా దొంగ ఓట్లతో తెలుగుదేశం పార్టీ గెలవాలని ప్రయత్నిస్తోంది. జమ్మలమడుగు చెందిన టీడీపీ కార్యకర్తలు పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా పులివెందులలోని గ్రామాల్లోకి వచ్చి ఓట్లు వేస్తున్నటువంటి దౌర్భాగ్య స్థితికి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఉదాహరణగా నిలుస్తోంది. తెలుగుదేశం పార్టీ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రధానంగా జమ్మలమడుగు చెందినటువంటి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పులివెందుల్లో తిష్ట వేసుకొని కూర్చొని దొంగ ఓట్లు భారీగా వేస్తున్నటువంటి పరిస్థితిని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వేదికగా, మీడియా వేదికగా బయట పెడుతున్నా సరే తెలుగుదేశం పార్టీ కనుసన్నల్లో నడుస్తున్నటువంటి అధికార యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లు కూర్చుంది. కనీసం అక్రమాలను అడ్డుకునే ప్రయత్నం చేయడం లేదు. పోలీసులు పూర్తిగా వన్ సైడ్ గా వ్యవహరిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను అడ్డుకుంటున్నారు, ఓటర్లను అడ్డుకుంటున్నారు. కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను మాత్రమే బయట నియోజకవర్గాలకు చెందిన వారైనా సరే వారిని అనుమతిస్తున్నటువంటి సందర్భాన్ని పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా చూస్తున్నటువంటి నేపథ్యం. పులివెందుల్లో వైఎస్ఆర్సీపీ మొదటి నుంచి చెబుతోంది, తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తోంది, ఎన్నికల వ్యవస్థను భ్రష్టు పట్టించి ఎన్నికల్లో రిగ్గింగ్ తెరలేపింది, ఎన్నికల్లో రిగ్గింగ్ ద్వారా గెలవాలని ప్రయత్నిస్తోంది తెలుగుదేశం పార్టీ. అదే విధంగా ఇప్పుడు వ్యవహరిస్తూ ఎన్నికల్లో గెలవడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నటువంటి విషయాన్ని పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా గమనించవచ్చు. వైఎస్ఆర్సీపీ కడప ఎంపీ అవినాష్ రెడ్డిని ఉదయమే అరెస్టు చేసినటువంటి సందర్భం. ఎవరైతే రిగ్గింగ్ పాల్పడుతున్నారో వారు యథేచ్ఛగా తిరుగుతున్నారు, వారిని కట్టడి చేయడం లేదు పోలీసులు. కానీ వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్టు చేశారు. అదే సందర్భంలో జెడ్పీటీసీ అభ్యర్థి హేమంత్ రెడ్డిని కూడా హౌస్ అరెస్ట్ చేసినటువంటి నేపథ్యం. ఒకవైపు వైఎస్ఆర్సీపీ ఎంపీ, మరోవైపు వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీ క్యాండిడేట్ ను అరెస్టు చేసి పోలీసులు పులివెందుల్లో ఎన్నికను ఏకపక్షంగా నడిపిస్తున్నారు. అధికారులు ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీకి వంత పాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ గూండాలు స్వైర విహారం చేస్తున్నారు పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అన్నది వైఎస్ఆర్సీపీ శ్రేణుల ఆరోపణ. మరోవైపు ఒంటిమిట్ట ఉప ఎన్నిక సందర్భంగా కూడా ఒంటిమిట్టలో మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి పోలింగ్ బూత్ లోకి వెళ్తున్నారు. అనధికారికంగా అక్కడికి వెళ్లి ఓటర్లను ప్రలోభ పెడుతున్నారు. అదే సందర్భంలో వైఎస్ఆర్సీపీ ఏజెంట్లను కూర్చొని ఇవ్వకుండా అడ్డుకుంటున్నారు. మంత్రి సమక్షంలోనే వైఎస్ఆర్సీపీ ఏజెంట్ పై దాడి జరిగినటువంటి పరిస్థితిని కూడా గమనించవచ్చు. చాలా చోట్ల వైఎస్ఆర్సీపీ ఏజెంట్లను బయటకు పంపుతున్నారు ఏకపక్షంగా. పోలీసులు కనీసం అడ్డుకోవడం లేదు. తెలుగుదేశం పార్టీ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తోంది. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఎన్నికల చరిత్రలోనే మాయని మచ్చగా మిగిలిపోతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఎన్ని విధాలుగా సాధ్యమైతే అన్ని విధాలుగా అక్రమాలకు పాల్పడుతోంది తెలుగుదేశం పార్టీ. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను అరెస్టు చేస్తుంది, వైఎస్ఆర్సీపీ ఎంపీని అరెస్టు చేసింది, వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీ అభ్యర్థిని హౌస్ అరెస్ట్ చేసింది. అదే సందర్భంలో వైఎస్ఆర్సీపీ ఏజెంట్లను బయటకు గెంటుతున్నారు. మరోవైపు దొంగ ఓట్లు వేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తల స్థానంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే బయటి నియోజకవర్గాల నుంచి వచ్చి ఓట్లు వేస్తున్నటువంటి దౌర్భాగ్య స్థితి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా కనిపిస్తోంది. ఈ ఎన్నికల్లో గెలిచినా కూడా తెలుగుదేశం పార్టీది గెలుపు కాదు, ఎందుకంటే ఇది ప్రజా తీర్పు కాదు, తెలుగుదేశం పార్టీ రిగ్గింగ్ ద్వారా అక్రమాల ద్వారా గెలిచినటువంటి ఎన్నిక అవుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు వైఎస్ఆర్సీపీ వైపే జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా పులివెందుల ప్రజలు, ఒంటిమిట్ట ప్రజలు నిలబడుతున్నారనే వాదన బలంగా వినిపిస్తోంది. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది, భారీ మెజార్టీతో వైఎస్ఆర్సీపీ విక్టరీ సాధించబోతోందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నటువంటి సందర్భం.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.